మామిడి పువ్వుకి మాట వచ్చింది, కోకిల గొంతుకి కూత వచ్చింది, వేప కొమ్మకి పూత వచ్చింది, పసిడి బెల్లంకి తోడు వచ్చింది, గుమ్మానికి పచ్చ తోరణం వచ్చింది, పండగ మన ముందుకొచ్చింది. శ్రీ విశ్వవసు నామ ఉగాది శుభాకాంక్షలతో యూట్యూబ్ ద్వారా నక్షత్ర బ్యూటీ ఎంపైర్ ఛానల్కి డబ్బులు వచ్చినాయి. మరి వందల వేల లక్షల అన్నది ఈరోజు ఈ ఉగాది పూట మీతో షేర్ చేసుకోవాలని ఆ ఆనందంతో ఈ వీడియో చేశానండి.
మన వ్యూవర్స్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. వచ్చేసానండి మళ్ళీ ఒక సరికొత్త వీడియోతో అని ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, కానీ ఈరోజు నిజంగానే సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. కారణం ఏంటి, సందర్భం ఏంటి, ఏంటి అన్నది చక్కగా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఒక యూట్యూబర్గా నేనైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఈరోజు ఈ వీడియో మీతో షేర్ చేసుకోవడానికి ముఖ్య కారణం అయితే ఉందండి. ఆ కారణం ఏంటి, ఆ ఆనందం ఏంటి, ఆ సక్సెస్ ఏంటి అన్నది చెప్తా. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఎన్ని సంవత్సరాలు అన్నది ఏంటి సంవత్సరాలే అని అనుకుంటున్నారా? మరి నిజమే కదా, సంవత్సరాలండి. ఎప్పటికప్పటికి ఈ నెల ఈ నెల ఈ నెల అని అంటూ ఎన్ని సంవత్సరాలు ఎదురు చూశానో తెలుసా? సరే, ముందు మొదటి సంవత్సరం గురించి చెప్పాలనుకుంటున్నాను. మరి ఇవన్నీ చెప్పిన తర్వాతే కదా మన యూట్యూబ్ ఛానల్ గురించి తెలుసుకోవాలి, ప్లస్ ఎవరైనా కొత్తగా పెట్టాలి, లేదు ఓహో యూట్యూబ్లో ఇంత కష్టం ఉంటుందా, యూట్యూబ్ అంటే ఆషామాషా కాదు అని చెప్పి తెలుసుకోవాలి అంటే నా చరిత్ర అంతా చెప్పాల్సిందే. దానికన్నా ముందుగా ఒక విషయం మీతో షేర్ చేసుకుంటానండి. అసలు ఆనందించే విషయం ఏంటి అంటే చెప్తా. ఇదిగోండోయ్, యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చేసినాయి. యూట్యూబ్ నుంచి ఎంత అమౌంట్ వచ్చింది అన్నది చూస్తున్నారా? చూస్తున్నారా ఎంత అమౌంట్? సరే, ఈ డబ్బులు నాకు ఎప్పుడు ఎలా వచ్చినాయి, ఎంత వచ్చినాయి, వందల వేల లక్షల చెప్పాలనుకుంటున్నాను కదా. మరి వేలు వచ్చినాయా, లక్షలు వచ్చినాయా? లక్షలు రావాలంటే ఏం చేయాలి, వేల దగ్గర ఎందుకు ఆగిపోవాలి, అసలు వందల్లో ఎలా సంపాదించాలి అన్నది ఫస్ట్ పాయింట్. తర్వాత వేలల్లో ఎలా సంపాదించాలి అన్నది రెండోది. ఆ తర్వాత లక్షల్లోకి ఎలా వెళ్ళాలి అన్నది అది లాస్ట్ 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 అండోయ్. అది అత్యాసే, కానీ ఆ అత్యాశలో కూడా మనం ఏం చేయాలి, సక్సెస్ అవ్వాలి అంటే అనునిత్యం ప్రతిరోజు ఒక మంచి వీడియో అయితే పెట్టాలి. ఇందాక మీకేం చెప్పాను, ఏం చెప్పాను ఇందాక మీకు? ఒక యూట్యూబర్గా నేను చెప్పేది ఏంటి అంటే డబ్బులు సంపాదించడం ముఖ్యం కాదండోయ్, ఆ పేరుని అలానే నిలబెట్టుకోవటం ముఖ్యం.
డబ్బులు సంపాదించడంలో నాకేమి కొత్త లేదు అసలు. నేను బ్యూటీషియన్ అన్న విషయం మీకు తెలుసు. ఈ బ్యూటీషియన్గా ఉండి ఎన్ని సంవత్సరాలు? 28 సంవత్సరాలు. మొదటి రోజు మొదటిసారి సంపాదించిన 10 రూపాయలు లేదా 100 రూపాయలు ఎంత ఆనందించానో, మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత ఈ డబ్బులు తెచ్చుకున్న తర్వాత అంతే ఆనందం అనిపిస్తుంది. ఒక యూట్యూబర్గా నాకు ఇంత అమౌంట్ వచ్చింది. ఎంత అమౌంట్ 100, వేల, లక్షల అన్నది చెప్పనా? చెప్తానండి, మీకు కాక ఇంకెవరికి చెప్తాను, మీతోనే షేర్ చేసుకుంటాను. చెప్పాను కదా, 100 రూపాయలు వచ్చిన రోజు ఎంత ఆనందించానో, మళ్ళీ ఇప్పుడు మన యూట్యూబ్ ద్వారా ఇంత అమౌంట్ సంపాదించినప్పుడు మళ్ళీ అంతే ఆనందం వేసింది. సరే, దానికన్నా నా కష్టాన్ని చెప్తాను ముందు వినండి, అలానే నా సంతోషాన్ని చెప్తాను వినండి. అలానే ఎవరైనా యూట్యూబర్గా మీరు కూడా చెయ్యాలి అని అనుకుంటున్నారనుకోండి, మరి కొంచెం కొంచెం తెలుసుకున్నారనుకోండి, మీరే హ్యాపీగా ఫీల్ అయ్యి మీరు కూడా యూట్యూబర్గా సక్సెస్ అయ్యి సాధించాలి అంటే నాలా తప్పులు చేయొద్దు అనని మళ్ళీ ఇంకొకసారి ఆల్రెడీ 4-5 సార్లు, 2-3 సార్లు, 4-5 సార్లు చెప్పుంటాను. మళ్ళీ ఇప్పుడు ఇంకొకసారి చెప్తానండి. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు ఆడుతూ పాడుతూ ఆషామాషిగా నా దగ్గర కంటెంట్ ఉంది, అప్లోడ్ చేశాను. ఆ కంటెంట్ కూడా అబ్బా మరీ దారుణం అండి. అయితే ఎవరికి ఉపయోగపడని వీడియోస్, నా దగ్గర ఉన్న వీడియోస్ అప్లోడ్ చేశాను. ఒకసారి పెట్టిన వీడియో మళ్ళీ పెట్టకూడదన్న విషయం తెలియదు. అలానే షార్ట్ ఎలా తీయాలి, లాంగ్ వీడియో ఎలా తీయాలి అన్నది కూడా తెలియదు. ఈ రెండు తెలియకుండానే ఒక యూట్యూబర్గా మనం యూట్యూబ్లో చెయ్యకూడదు అని చెప్పి నేను చెప్తున్నాను. అలానే నేను చేసిన పొరపాటు ఏంటి అంటే 10 నెలల పాటు ఆడుతూ పాడుతూ నా దగ్గర ఉన్న వీడియోస్ అప్లోడ్ చేసేసాను, అయిపోయింది. 10 నెలల తర్వాత అంటే అప్పుడు తెలిసింది అసలు యూట్యూబ్లో నేను ఎందుకు వెళ్ళాను ఏంటి అని చెప్పి మా అబ్బాయి అడిగాడు. ఏంటి మా నువ్వు యూట్యూబ్లో ఇలా ఫుల్ టైం వర్క్ చేయాలనుకుంటున్నావా అని అడిగాడు. ఓకే, చేస్తే తప్పేంటి అన్న ఆలోచనతో కుదిరితే చేస్తానమ్మా అని అన్నా. అలా కుదుర్చుకున్న టైమే నా ఈ 3 సంవత్సరాల ప్రయాణం. నిజమేనండి, 3 సంవత్సరాలు పట్టింది నేను యూట్యూబ్లో డబ్బులు తెచ్చుకోవటానికి. ఫస్ట్ సంవత్సరం వేస్ట్, అంటే 10 నెలల పాటు నువ్వు అసలు ఏం పెట్టలేదు, అవర్స్ ఏం రాలేదు. అయితే సబ్స్క్రైబర్స్ మాత్రం 90 రోజుల్లోనే 1000 సబ్స్క్రైబర్స్ వచ్చేసారండి. అవర్స్ వచ్చేసి అబ్బా మరీ దారుణం, 1500 1600 అవర్స్ వచ్చినాయి. మరి నాకు రావాల్సింది 4000 గంటలు. 4000 గంటలు రాకపోతే మనం సక్సెస్ అవ్వనట్టేనండి. ఎన్ని సంవత్సరాలైనా 1000 సబ్స్క్రైబర్స్ 4000 గంటలు కనుక మన యూట్యూబ్లో మనకు గనక రాకపోతే ఫెయిల్ అయినట్లే. అంటే చెప్పనా, సంవత్సరం లోపే రావాలి. నాకు వచ్చేసి సంవత్సరం లోపు, సంవత్సరం 90 రోజుల్లోనే 1000 సబ్స్క్రైబర్సు, సంవత్సరానికి 1500-1600 గంటలు వచ్చినాయి. మరి ఫెయిల్ అయినట్టే కదా. ఆ తర్వాత కొంచెం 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 అవర్స్ పెంచుకుంటూ పెంచుకుంటూ సబ్స్ నాకు చకచక చకచక అసలు 1 ఇయర్ వచ్చేసేటప్పటికే 10,000 సబ్స్క్రైబర్స్ వచ్చారు. హ్యాపీ అనిపించింది. కానీ 1000 అదే అవర్స్ మాత్రం రాలా. ఎప్పుడు వచ్చినాయి? 2.5 ఇయర్కి 4000 గంటలు వచ్చేసినాయి. ఇక అక్కడ నుంచి చూడండి, ఆ ఒక్క సంవత్సరం దాటిన తర్వాత రోజుకి 5 గంటలు, రోజుకి 10 గంటలు, లేకపోతే 2 గంటలు, 3 గంటలు, 1 గంట అట్లా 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 పోయినాయి. ఒక్కొక్కసారి అసలు గంటలు అసలు ఏమి పోయాయి కదా, అంటే ఎవరు ఏమి చూడలేదని అర్థం. అలా 2.5 సంవత్సరం పాటు చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తే సడన్గా నీకు 4000 గంటలు వచ్చినాయి అన్నది ఆప్షన్ వచ్చేసింది, ఎర్న్ ఆప్షన్ వచ్చేసింది. ఇంకా ఆనందానికి హద్దులు లేవు అన్నట్టు హ్యాపీగా ఫీల్ అయ్యా. అలానే ఆ తర్వాత అప్పటికే తెలుసులేండి, ఎందుకంటే నాకు 2 ఛానల్స్ ఉన్నాయి కదా, లక్కీ లచ్చక్క ఇంకో ఛానల్ కూడా ఉంది కదా, ఆ ఛానల్లో మాత్రం నాకు మానిటైజేషను ఇక్కడ చేయని తప్పులు, అదే ఇక్కడ చేసిన తప్పులు అక్కడ చేయకుండా మంచిగా 9-10 నెలల్లోనే ఆ ఛానల్లో మానిటైజేషన్ తెచ్చేసుకున్నా. మరి ఇక్కడ కూడా అలా తప్పు చేయకూడదు అన్న ఆలోచన అప్పటికే మొదలైపోయింది కాబట్టి జాగ్రత్తగా 2 అంటే ఇంకో మనం పెట్టిన 1 ఇయర్ కాకుండా మళ్ళీ ఇంకొక 1.5 ఇయర్ అంటే టోటల్ 2.5 సంవత్సరం వేస్ట్ అయిపోయింది నా ఈ 4000 గంటలు తెచ్చుకోవటానికి. అలానే నెక్స్ట్ ఏంటి, $10. ఈ $10 ఎలా తెచ్చుకోవాలి ఏంటి అనేది మనకు అప్పటికే తెలిసిపోయింది కాబట్టి $10 కూడా చాలా ఫాస్ట్గా వచ్చేసినాయి. అబ్బా ఎంత హ్యాపీగా వచ్చిందో అనిపించిందో. అప్పుడు వచ్చేసి మళ్ళీ మనము యాడ్స్ అండ్ స్పిన్కి అప్లై చేసుకోవాలి. నాకు లక్కీ ఏంటంటే లచ్చక్క ఛానల్లోనూ మొదటిసారి సక్సెస్ అయ్యా, ఈ నక్షత్రం కూడా మొదటిసారి సక్సెస్ అయ్యి యాడ్సెన్స్ పిన్ వచ్చేసింది. Happy happy happy. ఇక్కడి నుంచి మనకి దాంట్లో చెప్తూనే ఉంటారండి, ఎర్న్ ఆప్షన్లో వచ్చేసి $100 రావాలి. చెప్తున్నా నేనండి, 1000 అంటే 1000 సబ్స్క్రైబర్సు, 4000 గంటలు వచ్చిన తర్వాత ఒక ఎగ్జామ్ పాస్ అయ్యాం. ఆ తర్వాత ఇంకొక ఎగ్జామ్ ఏంటో తెలుసా, $10. ఆ ఎగ్జామ్ కూడా పాస్ అయ్యాను. అక్కడి నుంచి $100 తెచ్చుకోవటానికి ఇంకొక ఎగ్జామ్ పాస్ అయిపోయానండి. అబ్బా ఎంత హ్యాపీగా అనిపించిందో. అలా పాస్ అయిన తర్వాత మళ్ళీ మన బ్యాంక్ అకౌంట్లో ఎప్పుడు పడతాయి అంటే చెప్పారండి మాధురి టెక్ ఛానల్లోను, ప్రతి నెల 9వ తేదీకి, అంటే ఈ నెల 30వ తేదీ, ఈ నెల 31 అనుకోండి, ఈ 31వ తేదీకి మన డబ్బులన్నీ బ్యాంక్ అకౌంట్లో ఉంటాయి. అక్కడి నుంచి 9వ తేదీకి యాడ్స్ అండ్ స్పిన్లోకి వెళ్ళిపోతాయి ఏంటంటే, అక్కడి నుంచి మన బ్యాంకులో పడేటప్పటికి ఈ ప్రతి నెల 20, 23వ తేదీల్లో, అదే 21, 23వ తేదీలో మన బ్యాంక్ అకౌంట్లో పడతాయంట. అంటే ఈ నెల డబ్బులు, వచ్చే నెల, వచ్చే నెల డబ్బులు, ఆ పై వచ్చే నెల, ఆ పై వచ్చే నెల, అలా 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 మనకి ప్రతి నెల శాలరీ లాగా రావాలి అంటే నువ్వు ఒక సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నప్పుడు మనకి ప్రతిరోజు జాబ్ చేయాలి కదా, వర్క్ చేయాలి కదా. అలానే ఈ యూట్యూబ్లో కూడా ప్రతిరోజు నువ్వు వర్క్ చేసేటట్లయితేనే నిన్ననే వ్యక్తి, నువ్వనే ఒక యూట్యూబర్ అన్న మన పేరు మనం గుర్తుండాలంటే ప్రతిరోజు మనం వీడియోస్ సెండ్ చేయాల్సిందేనండి. అలానే నాకు మన వ్యూవర్స్ ఎంత మంచిగా సపోర్ట్ ఇస్తున్నారు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకో చెప్పనా, ఫస్ట్లో 10 వ్యూస్ వస్తే ఎక్కువ, 20 వ్యూస్ వస్తే ఎక్కువ అని అనిపించుకున్నాను. నేను ఈరోజు ఎన్ని వేల మంది మనసుల్లో నేను ఉండిపోయాను అంటే 3 లక్షల ప్లస్ వ్యూవర్స్లోనే నేను ఉండిపోయాను. అంటే ఒక వీడియోకే 3 లక్షల పైచిలుక నన్ను చూశారు. అలానే అందులో చూసిన వాళ్ళు ఒక 1000 మందో 2000 మందో ఇంకొక వీడియోలో వచ్చేసి 2 లక్షలు ప్లస్సే ఉన్నారు. అంటే ఈ 3000 మంది, ఈ 2000 మంది ఇద్దరు ఒకటే అయి ఉండొచ్చు, ఒకటే అవ్వకపోయి ఉండొచ్చు. అలానే ఇప్పుడు ఒక వీడియో మీకు చెప్తున్నాను, వందల్లో వేలల్లో లక్షల్లో వ్యూస్ కాదు, వాళ్ళ మనసులో నా స్థానం స్థిరపరచుకున్నాను అని ఫీల్ అయ్యాను. అలానే డబ్బులు 100 సంపాదించావా, వేలలో సంపాదించావా, లక్షల్లో సంపాదించావా అంటే నేను డబ్బులు సంపాదించడంకి ఇంపార్టెంట్ చూపించలేదండి. కానీ హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను. ఎందుకంటే మన కష్టానికి తగ్గ అమౌంట్ మనకు వచ్చింది అని చెప్పి హ్యాపీగా ఫీల్ అయ్యాను. అలానే వందల్లో వేలల్లో లక్షల్లో డబ్బులు కాదండి, ఆ లక్షల మంది గుండెల్లో వాళ్ళ నా మీద అభిమానాన్ని సంపాదించుకున్నాను. వాళ్ళ గుండెల్లో నా మీద అభిమానాన్ని సంపాదించుకున్నాను. నాకు చెప్పడం రాలేదండి, ఆనందంతో చెప్తున్నాను. మరి 3 లక్షలు, 2 లక్షలు, 1,50,000, 50,000, 40,000, 80,000 ఇలా ఎంతమంది గుండెల్లో నేను ఉండిపోయాను అని అనిపించింది. అమ్మ వీడియో చాలా బాగున్నాయమ్మా అని చెప్తున్న కొంతమంది, ఆంటీ వీడియోస్ చాలా బాగున్నాయి ఆంటీ, భలే ఉన్నాయి ఆంటీ అని కొంతమంది. అసలు నా పర్సనల్గా నా ఇరుగు పొరుగు మా వాళ్ళంతా చెప్తూ ఉంటారు, భలే ఉన్నాయి లక్ష్మి మీ వీడియోస్, చాలా చక్కగా చేస్తున్నావు, బాగున్నాయి, మేము కూడా వర్క్ నేర్చుకునేటట్టుగా మాకు కూడా ఇన్స్పైర్ అయ్యేటట్టుగా చెప్తున్నాం, చాలా హ్యాపీగా ఉంది లక్ష్మి అని చెప్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి వీళ్ళందరి అభిమానాన్ని నేను సంపాదించుకున్నాను కదా, మరి అంతమంది అభిమానాన్ని సంపాదించుకున్న దాంట్లో మీ ద్వారానే కదా నాకు ఈ డబ్బులు వచ్చింది. అలానే ఆ అభిమానాన్ని ఎప్పుడూ అలానే ఉండాలని కోరుకుంటూ మీ లక్ష్మీనండి నేను. అలానే ఇంకొక చిన్న విషయము, అబ్బా ఏదో చెప్తామనుకున్నాను, ఏం చెప్తామనుకున్నాను, ఇలానే నన్ను ఆదరిస్తూ ఎంకరేజ్ చేస్తూ ఉండాలని కోరుకుంటూ ఇంతగానే మంచిగా అసలు వీడియోస్ పెట్టి పెట్టంగానే నిజంగా అండి, అసలు పెట్టిన వెంటనే ఒక 10 గంటలైనా 10, 100 వ్యూస్ కూడా రాని రోజులు ఉన్నాయి నాకు. అలాంటిది ఇప్పుడు పెట్టి పెట్టంగానే వేలల్లోకి వెళ్ళిపోతున్నాయండి. చాలా మంచిగా నన్ను ఎంకరేజ్ చేస్తున్నారని కోరుకుంటూ, చూడండి ఎంత మంచిగా, ఇంతకు ఎంత వచ్చినాయి అని చెప్పలేదు కదా, ఇక్కడ ఈ డబ్బులు చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదా, బోల్డ్ అన్ని డబ్బులు వచ్చినాయి అని చెప్పి. మళ్ళీ ఇలానే నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉంటారని నెక్స్ట్ సెకండ్ పేమెంట్ తీసుకునేటప్పుడు అప్పుడు చెప్తానండి, ఫస్ట్ పేమెంట్లో నాకు ఎంత అమౌంట్ వచ్చింది, సెకండ్ పేమెంట్లో ఎంత వస్తున్నాయి అన్నీ. ఇవన్నీ నేను ఇప్పుడు మన యూట్యూబ్లో తీసుకొచ్చుకున్నాయే. చూస్తున్నారా, ఇన్ని డబ్బులు నేను తీసుకొచ్చుకున్నాను. మరి హ్యాపీయే కదా.